Hi, hello, welcome again and welcome back to Being Suchi. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Good morning, a fresh day, Tuesday morning vlog అనమాట. మా మెయిడ్ 5:20కి అలా వచ్చేస్తుంది. తను 6, 6:10 మధ్యలో మన ఇంట్లో వర్క్ బేస్ చేసుకొని 40 మినిట్స్లో వెళ్ళిపోతుంది తను. తను వెళ్ళిన తర్వాత నిన్నటి వ్లాగ్ ఏదైతే ఉందో అది ఎడిట్ చేసి అంతా చేసుకుని అప్లోడ్కి రెడీగా పెట్టుకుని, కొంతసేపు మా హస్బెండ్కి ఫీవర్ ఉండింది ముందు రోజు, తనకి మెడిసిన్ ఇచ్చి పాలు కార్చుకునేటప్పటికి 8, 8:15 అయిపోయింది ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి. ఇక్కడైతే మీరు చూస్తున్నారు రాగులు, జొన్నలు, సజ్జలు, మినప్పప్పు అన్నీ ఒక్కొక్క కప్పు తీసుకుని శుభ్రంగా కలిపేసుకుని కడిగి మనం 6 to 8 hours అయితే నానపెట్టుకోవాలి. ఈ రాగులు జొన్నలు అవి తెచ్చుకున్నప్పుడు మాత్రం మేక్ షూర్ వారానికి ఒకసారి ఎండలో పెట్టుకోండి, లేదంటే జొన్నలు పురుగు పట్టేస్తాయి. నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఒకేసారి 2 కేజీలు అలా తెచ్చేసి మాత్రం స్టోర్ చేసుకోవద్దు. మేము మధ్య మధ్యలో మా అమ్మాయి గురించి వైట్ దోశ కూడా తింటూ ఉంటాము. మేజర్లీ ఈ మిక్స్డ్ గ్రెయిన్స్ దోశనే ఇంట్రెస్ట్గా తింటున్నాం అనమాట. ఈవెన్ డిన్నర్లోకి కీన్వాతో కిచిడి ఇవన్నీ తినేవాళ్ళం. మళ్ళీ 3 మంత్స్ నుంచి బ్రేక్ ఇచ్చాం, మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం. సో ఇక్కడైతే ఇప్పుడు స్కూల్ ఎలాగో లేదు అండ్ అంత హడావిడి మార్నింగ్స్ కాదు కదా. 9:30, 10 మధ్యలో వెళ్తారు మా husband, or else 9 to 10, ఒక్కొక్క రోజు ఒక్కొక్క టైమింగ్. కాబట్టి వెజిటబుల్స్ అప్పటికప్పుడే కట్ చేసుకుంటున్నా. సో ఈ రోజు అయితే దొండకాయలు కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత ఫీవర్ ఉన్నా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారని అనుకున్నా, but he could not get up from bed అనమాట. మళ్ళీ మెడిసిన్ వేసుకుని పడుకున్నారు, పెప్పర్ మిల్క్ అన్నీ తాగేసి. సో వాళ్ళందరూ లేచేలోపు బ్రేక్ఫాస్ట్కి నేను పోహా అయితే చేస్తున్నాను. పోహా తినాలనిపిస్తుంది నాకు అని చెప్తే, యూజువలీ ఫీవర్ ఉన్నప్పుడు ఇడ్లీ అలా పెడతారు కదా, సో తనకి ఎందుకు కొంచెం పోహా తినాలనిపించిందంట. సో అక్కడ అన్నీ రెడీగా ప్రెప్ చేసుకొని వచ్చి దేవుడి ముందైతే కూర్చున్నాను. నాకు పూజ చేసేసిన తర్వాత ఇంకా ఎంత పని చేసినా నాకు చాలా రిలాక్స్డ్గా ఫ్రెష్గా అనిపిస్తుంది. పూజ అంటే నేను ఏదో పెద్ద షోడశోపచారాలన్నీ చేయను, నార్మల్గా పూలు పెట్టుకుంటా, దీపం పెట్టుకుంటా, నాకు వచ్చిన 4-5 శ్లోకాల్ని చదువుకుంటూ ఉంటాను. సో ఇవి మన చెట్టు పూలు. 50 రూపాయలు పెట్టి చిన్న చెట్టు తెస్తే చక్కగా రోజు ముచ్చటగా 20 to 25 పూలు అయితే ఇస్తూ ఉంటుంది. పాపం ఆ చెట్టుకి నేనంటూ ఏమి ఫుడ్ పెట్టను, పాపం కింద వాచ్మెన్ పెట్టే నీళ్ళే అనమాట. సో నేనైతే చెప్తానండి, ఈ హైబ్రిడ్ వెరైటీ మందారాలు కలర్స్ మీరు తెచ్చి వేసుకోండి, చక్కగా పూలైతే నిత్యం మీ పూజకి సరిపోతాయి అన్నమాట. కొనుక్కునే పనే ఉండదు. మంచిగా మెయింటైన్ చేస్తే మాత్రం అద్భుతం. అందులోనూ ఈ పింక్ది అయితే విపరీతంగా పూస్తుంది, ఇంకా రెడ్ సరే సరి నేలలో సారం ఉంటే అది కూడా పూస్తుంది. మొత్తానికైతే పూలన్నీ అలంకరించుకుంటూ 4 స్తోత్రాలు ఏవో చెప్పుకుంటూ ఉన్నాను, మధ్య మధ్యలో కీర్తనలు గుర్తొచ్చినవి పాడుతూ. సో నేను ఇంచుమించుగా సిన్సియర్గా దేవుడి దగ్గర కూర్చొని భక్తి పారవస్యంతో పూజ చేసిన రోజులు 4 months అయిపోయింది. మంచిగా నేను జాబ్ చేయనంత వరకు బాగా టైం ఉండేది కదా, ఎక్కువ పూజ చేసుకునేదాన్ని. స్కూల్లో జాయిన్ అయినప్పటి నుంచి ఉరుకులు పరుగులు అయిపోయింది. But still I try to sit at least for 10 minutes in my puja room. అది డెకరేట్ చేస్తూనో అలంకరిస్తూనో ఎట్లాగోట్లాగా. సో మీరైతే ఎవ్రీడే పూజ చేయడానికి ఇష్టపడతారా? చాలామంది ఏంటంటే వెజ్ నాన్ వెజ్ తిన్న బేసిస్ మీద కూడా పూజ చేసుకుంటూ ఉంటారు, depending on their convenience. So అది క్వశ్చన్ చేయట్లేదు, మీరు ఎలా కంఫర్టబుల్ ఫీల్ అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ విరజాజి పూలు కూడా మనకి చెట్టు ఉంది. ఒక 4 విడిపూలు తెచ్చి మందిరంలో పెడితే చాలు, మంచిగా వాసన గుబాళిచ్చేస్తుంది. అండ్ ఇక్కడ ఒత్తులు వేసేది కూడా మీరు చూసి అడుగుతారు, అదేంటి ఇన్ని 3 వేసావు 2 వేయలేదు, జత జతగా వేయలేదు అని. మనకి సాధ్యం త్రివర్తి సంయుక్తం అని శ్లోకంలోనే ఉంటుంది. 3 ఒత్తులు వేయాలని కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు. So if you follow him, take him as a spiritual guru, అది బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపానికి గుర్తు అని. సో అండ్ ఇంకా చాలా క్వశ్చన్స్ వస్తాయి, డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపం పెట్టాలా, అగరవత్తితో పెట్టాలా, ఎలా పెట్టాలి, ఏకవత్తి వెలిగించి ఆ ఒత్తిని దీపం పెట్టడానికి వాడాలి అని. మీ ఇంట్లో పెద్దలు ఎలా చేస్తారో అది ఫాలో అయిపోండి బ్లైండ్గా, అదే మనకి మంచిది. అండ్ ఇక్కడైతే కొంచెం ట్యూస్డే కదా, ఎలాగో తను సిక్గా ఉన్నారు కదా అని చెప్పి ధూపం వేద్దాం అనుకున్నాను. బట్ పొద్దున్నే బొగ్గులన్నీ వెలిగించే టైం లేదు, because 8:30 అయిపోతుంది, అప్పటికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి కదా అని. ఇంకా దశాంగం ఉంటే వెలిగించి దేవుడికి చూపించి ఒకసారి ఇంట్లో హాల్లో పెట్టేశాను. సో that ఇల్లంతా ఒక డివైన్ ఫీల్ వస్తుంది అండ్ పాజిటివ్ వైబ్ వస్తుంది అని. చాలామందికి ట్యూస్డేస్ ఫ్రైడేస్ వేసుకునే అలవాటు ఉంటుంది ఈవినింగ్స్ ధూపం. సో అందులో నేను కూడా ఒకదాన్ని మ్యాక్సిమం ఫ్రైడేస్ వేస్తూ ఉంటా. ఇట్లా ఏదైనా డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు డేతో సంబంధం లేకుండా వేసుకుంటూ ఉంటా. అయిపోయాక దీపానికి కూడా బొట్టు పెట్టి పువ్వు అయితే పెట్టి అక్షింతలు వేసుకుంటాము నమస్కరించుకుని. అందరం బాగుండాలి, అందులో నేను ఫస్ట్ ఉండాలి అని స్వార్థపూరితంగా అయితే మాత్రం ఖచ్చితంగా నేను దండం పెట్టుకుంటా. జోక్స్ అపార్ట్, అలా ఏం లేదు. సర్వేజన సుఖినో భవంతు. మనం మంచి మనసుతో కనుక ఆలోచిస్తే మనకి ఎప్పటికైనా అది మంచే జరుగుతుంది. ఇమీడియట్గా జరగకపోయినా నేను అదే బిలీవ్ చేస్తాను. అండ్ నాకు ఎప్పుడు కూడా భగవంతుడి తోడు ఏమంటారు, నా వెన్నంటే ఉండి నన్ను నడిపిస్తూ ఉంటుంది, ఇది మాత్రం సత్యం. మొత్తానికైతే నా పూజ అంతా అయ్యేటప్పటికి ఒక 12 to 15 minutes పట్టింది. చక్కగా పూజ అయిపోయిన తర్వాత లివింగ్ రూమ్లో కూడా ధూపం తీసుకొని వెళ్ళి పెట్టేశాను. ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత ఆల్రెడీ మాకు ఇక్కడ ఏంటంటే మొగ్గలు తెచ్చి నీళ్ళల్లో వేసేసుకుంటాము. అవి నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా చక్కగా విచ్చుకుంటాయి. ఇవి ఆ నెక్స్ట్ డేకి పనికొస్తాయి అన్నమాట పెట్టుకోవడానికి. Because ఈ పింక్ మొగ్గలు 9 o'clockకి వరకు విచ్చుకోవు. అందుకని మనమేమో 7 కల్లా పూజ చేసుకొని స్కూల్కి వెళ్ళిపోయే బ్యాచ్ కదా, ఈ ప్రాసెస్ని అలవాటు చేసేసుకున్నాము. ఒక బాక్స్లో అడుగున టిష్యూ పేపర్ యాజ్ యూజువల్గా పెట్టేసి విచ్చుకున్న పూలు పెట్టి మళ్ళీ ఒక పెద్ద పైన ఒక టిష్యూ పేపర్ కప్పేసి పెడితే ఒక 2-3 డేస్ నలుపెక్కవు, తడిసిపోవు, బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా మనం పోహాకి ప్రిపేర్ అయిపోదాము. చాలా ఈజీ. మన ఛానల్లో ఫస్ట్ నేను అసలు యూట్యూబ్ పెట్టినప్పుడు తీసింది పోహాయే. ఆ రోజు అనుకోకుండా ఇంట్లో పోహా చేస్తున్నాను, నేను వీడియోస్ చేస్తాను అని చెప్పి మా ఆయనతో షూట్ చేయించింది. అనివార్య కారణాల వల్ల నేను ఒక 1000 వీడియోస్ ఏమో డిలీట్ చేసేసాను అప్పట్లో. But now I'm absolutely fine. I'm going good so far. ఏంట్రా అంటే కొన్ని మంత్స్ పోస్ట్ చేయకపోవడం వల్ల నా మానిటైజేషన్ని పీకేసింది YouTube. Now to get it back it is becoming very difficult. I know ఒక సముద్రం లాగా అయిపోయింది యూట్యూబ్. చాలా ఛానల్స్ వచ్చాయి, కంటెంట్ పెరిగింది, అంతా వ్యూవర్స్ పెరిగారు, వ్యూవర్స్ టేస్ట్ మారుతోంది. బట్ స్టిల్ వ్లాగ్స్కి చాలామంది ఇంపార్టెన్స్ కూడా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. ఎందుకో తెలీదు, ఆల్గరిథం అయితే నా ఛానల్ని పుష్ చేయదు, ఎవరికి చూపించట్లేదు. అండ్ అప్పుడప్పుడు బాధ వస్తుంది, కాదనట్లేదు. బట్ ఈ మంత్ వితౌట్ ఫెయిల్ రీఓపెనింగ్ అయ్యేదాకా చేద్దాము విత్ ఏ బ్రేక్ లేకుండా అని so far touch wood post అయితే చేస్తున్నాను, షార్ట్స్ అండ్ లాంగ్ వీడియో కూడా. Please do encourage, share, subscribe, like and comment. మీరు చేసేది నాకు చాలా మోటివేషన్ ఇచ్చి నెక్స్ట్ డేకి ఇంకొంచెం ఫ్రెష్ ఎనర్జీతో స్టార్ట్ అవుతాను. పోహాలో నార్మల్గా పోపు ఏమేస్తారో వేసి మన గ్రౌండ్ నట్స్ కూడా వేసాను. అంతా వేగాక ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ వేసి ఉప్పు, పసుపు యాడ్ చేసేసుకున్నాను. చక్కగా గుజ్జుగా అయిపోతుంది. ఆ టైంలో పోహాని కడిగేసి మంచిగా వాటర్ లేకుండా డ్రైన్ అవుట్ చేసుకున్నది దానిలో యాడ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి పోహా రెడీ అయిపోతుంది. నాకైతే ఏమంటారు, మీరు పల్లీలు డైరెక్ట్ దీనిలో వేయించకపోయినా డ్రై రోస్ట్ చేసిన పల్లీల్ని పీసెస్గా చేసి పైనుంచి జల్లుకున్న తినడానికి క్రంచీగా తగులుతూ ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే పోహా రెడీ అవుతుందన్నమాట. మీరందరూ బ్రేక్ఫాస్ట్కి ఏం చేశారు? ఇంకా మీరు ఎలా చేస్తారు పోహా అయితే? నేను ఇంకొక కపుల్ ఆఫ్ హిందీ షార్ట్స్లో చూశాను, వాళ్ళు డిఫరెంట్గా చేయడం. ఉడికించిన, I mean వేయించిన ఉల్లిపాయ అన్నీ తెచ్చి పోహా మిక్స్చర్లో కలిపేస్తారు, అది డ్రైగానే అనమాట. సో డిఫరెంట్గా అనిపించింది. I have never tried it, but I like it to watch. ఇంకేంటి విశేషాలు కామెంట్ చేయండి. మీ కమెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. మీరు కమెంట్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ వస్తుంది చూడాలని, అండ్ I mean చెయ్యాలని ఇంట్రెస్ట్ వస్తుంది, నాట్ చూడాలని. అఫ్ కోర్స్ కామెంట్స్ చూసి చదవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇంకా పోస్ట్ చేయాలి, ఎంకరేజింగ్గా ఉంటుంది అనమాట. ఎలా అవుతున్నాయి మీ సమ్మర్ వెకేషన్కి వెళ్ళారా ఎక్కడికైనా? మ్యాంగోస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? ఆవకాయ అవన్నీ పెట్టేసుకున్నారా చెప్పండి. మా ఇంట్లో అయితే ప్రస్తుతానికి మా మదర్ సైడ్ అండ్ మా ఇన్లా సైడ్ పెడుతున్నారు. మనమేమి ఏమంటారు ఇన్వాల్వ్ అవ్వలేదన్నమాట దాంట్లో. మనకి పెద్ద ఏమంటారు లార్జ్ స్కేల్లో చేయడం తెలీదు. శాంపుల్ ఆవకాయ వరకు అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. అండ్ ఆల్రెడీ అక్కడ గిన్నెలో మీరు వాటర్లో టామరిండ్ వేసింది చూసారు కదా, లంచ్లోకి అనమాట. దొండకాయ వేపుడు చారు మీకు తెలియని రెసిపీ కాదు కదా అని నేను ఇంకేం పెద్దగా షూట్ చేయలేదు. ఇంక బ్రేక్ఫాస్ట్ అయితే సర్వ్ చేసేసుకుంటున్నాం. మా ముగ్గురికి చేసేసాను. మా పాప 10:30కి లేచి తను స్లోగా లేస్తుంది కాబట్టి ఎవరిది వాళ్ళకి బౌల్లో చక్కగా వేసుకుని తినేసాం. ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళలేదు లేవలేక. అరౌండ్ 4 o'clock అలా మా అమ్మాయి బోర్ బోర్ అంటుంటే ఈ కనెక్టింగ్ డాట్స్ గేమ్ అయితే నేర్పించి ఆడించారు. కొంతసేపు ఫ్యామిలీ అందరం ఆడుకున్నాం. నన్ను ఆడొద్దని వాళ్ళిద్దరే ఆడుకున్నారనమాట. మా అమ్మాయి నేను నాన్ననే ఆడతాము అని చెప్పి. జస్ట్ నాకు షేర్ చేయాలనిపించింది. మన చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం ఇది. మీరేమని పిలిచేవాళ్ళు? మా హస్బెండ్ అయితే మేము చుక్కాట అనేవాళ్ళం అన్నారు, మేమేమో కనెక్టింగ్ డాట్స్ అంటాము అని నేను అన్నాను. సో ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కలాగా చెప్తాము. అండ్ చాలా ఫన్నీగా ఎంజాయ్ చేస్తూ, ఫస్ట్లో దానికి అర్థం కాలేదు లైక్ ఏమవుతుంది నాన్నకు వస్తే అని. బట్ స్లోగా ఒక 2-3 బాక్సెస్ అయ్యాక then she realized that she should not help her father in joining the dots అని. మొత్తానికైతే ఇది ఒక 40 minutes దాకా బాగా ఎంజాయ్ చేసి, హాలిడే హోంవర్క్ ఉంటే తెలుగుది అయితే ప్రస్తుతానికి ఫినిష్ అయింది. మ్యాథ్ ఇంకొక క్వశ్చన్ ఉంది చేస్తే మ్యాథ్ కూడా అయిపోతుంది. ఇంకా మిగతా సబ్జెక్ట్స్ అన్నీ కూర్చోబెట్టాలి. రోజుకు కొంచెం కొంచెంగా చేస్తోంది మొత్తానికి. వెల్, ఈ టైంలోనే బోర్ కొడుతుందన్న ఎక్కడికైనా తీసుకెళ్తావా అంటే I was like బాగాలేదు కదమ్మా ఎక్కడికి వెళ్తాము, let him take rest అంటుంటే కొంచెం గుడికి వెళ్దాము నాకు కూడా చేంజ్ ఉంటుంది అని అన్నారు. సో ఇమీడియట్లీ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మాకు కొంచెం దగ్గరలోనే ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ డ్రైవ్ అలాగా వెళ్ళి స్వామిని దర్శించుకుని, స్వామిని దర్శించుకున్నాక ఒక దండంతో వీపు మీద దెబ్బ వేస్తారు, దాంతో చక్కగా మనకి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది అని. నేను అన్నాను ఓకే let's go, దానివల్ల మనకి యూజే కదా, వెళ్ళొచ్చేద్దామని. సన్ ఇంకా సెట్ అవుతున్న తరుణంలో we started and we've been there. And మంచి దర్శనం అయింది. Because usually మేము ఎప్పుడు వెళ్ళినా జనాలు ఉంటారు. This time మేము 3 minutes పైన స్వామి ఎదురుగా చక్కగా నుంచుని అలా స్వామి కళ్ళు చూస్తుంటే నిజంగా చూస్తున్నట్టు అనిపించింది. ఇంకా లోపలికి వెళ్ళాక వీడియో అయితే ఏం తీయలేదు, కానీ ఇక్కడ మీరు చూడొచ్చు ఈ చిన్న చిన్న లేక్స్ అవేవో ఉంటాయి. మా అమ్మాయి అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పలేకపోతూ ఉన్నాను ఈ మధ్యకాలంలో. అమ్మ is it a lake or a pond అని అడుగుతుంది. పాండ్ అయితే పెద్దగా ఉంటుందా అని నేను క్రాస్ క్వశ్చన్ చేస్తే no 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 it's a river అని, I mean river అని, లేక్ లేక్ అని అంటుంది. సో మధ్యలో అలా కొద్దిసేపు డ్రైవ్ ఎంజాయ్ చేసుకుంటూ గుడికి అయితే రీచ్ అయిపోయాము. ఫైనల్గా గుళ్ళోకి వచ్చి ఆయన పార్క్ చేసి వచ్చే లోపల మేము వెయిట్ చేస్తుంటే ఆ పైకి చూడంగానే పెద్ద పెద్ద పంపర్ పనస కాయలు కాయడం చూసిన, I mean చెట్టునైతే చూసి ఆశ్చర్యపోయా. నేను హైదరాబాద్ వచ్చాక అసలు చూడలేదండి, నేను కాకినాడలో చూశాను. యాక్చువల్లీ 16 ఫలాల నోముకి పంపర్ పనస కూడా ఒక ఫ్రూట్ కింద ఇస్తామన్నమాట. చాలా చాలా ముచ్చటేసింది చూడంగానే. అండ్ అక్కడ నుంచి అయితే ముందుకు వెళ్ళి ఇంక గుళ్ళో దర్శనం చేసుకున్నాను. లోపలంతా ఏం షూట్ చేయలేదు, because మనకి కొంచెం ప్రైవసీ, దేవుడు కదా, దేవుడి విషయంలో మంచిగా నీట్గా ఉందాము అని చెప్పి. అండ్ బాగుంది గుడి అయితే. అక్కడికి ఎంట్రన్స్లో మంచిగా తాబేళ్ళు అయితే పెట్టారు. వాటికి ప్లేస్ లేక తల బయటికి పెట్టుకుని క్రాల్ చేసుకుంటూ క్రీప్ చేసుకుంటూ ముందుకు వచ్చాయి. మా పాప అంటుంది, oh no they are so lovely అమ్మ, వాళ్ళు నేనున్నానని చూడ్డానికి వచ్చారు అంది. యాక్చువల్గా వాటికి స్పేస్ లేక అవి బయటకి తలపెట్టి చూస్తున్నాయి అన్నమాట. అంతేగాని మనుషుల్ని గుర్తించి కానీ రావడం అలా కాదు. మొత్తానికైతే దర్శనం చేసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. హోప్ మీకున్న వ్లాగ్స్ ఎంటర్టైనింగ్గా అంటే హ్యూమర్ అని కాదు, నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ప్లీజ్ కొంచెం మీరు మనసు పెట్టి లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you very much for watching. Hope మీ అందరూ బాగుండాలి. అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ చేసి లైక్ అయితే చేయండి. Thank you. Bye.